ఆంక్షలు పెడతా ఉన్నారు అని అడుగుతా ఉన్నాను. నా కార్యక్రమానికి నన్ను అభిమానించే వాళ్ళు ఎవరైనా కూడా వస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నాను. వాళ్ళని రానివ్వకుండా ఏకంగా రోడ్లన్నీ తవ్వారు. సందులు బొందులు ఎక్కడి నుంచి అయితే బండ్లు వస్తాయని అనుకుంటున్నారో, టూ వీలర్స్ వస్తాయని అనుకుంటున్నారో రాకుండా చేసేందుకు ఏకంగా రోడ్లను తవ్విన అధ్వానమైన పరిస్థితి బహుశా ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి ఉండదేమో, ఒక చంద్రబాబు నాయుడు గారి పార్టీకి తప్ప. నిజంగా ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసి చంద్రబాబు నాయుడు ఇంతగా భయపడతా ఉన్నాడంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా బావి చూసుకొని దుంకాలి. ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసి, ఒక ప్రతిపక్షాన్ని చూసి ఇంతగా భయపడి ఆయన వస్తున్నాడేమో, ఆయన ఆంక్షలు పెడతా ఉన్నారు అని అడుగుతా ఉన్నాను. నా కార్యక్రమానికి నన్ను అభిమానించే వాళ్ళు ఎవరైనా కూడా వస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నాను. వస్తా ఉంటే అభిమానులను ఆపేదానికోసం అని చెప్పి, ఆయన వస్తా ఉంటే ప్రజలను ఆపేందుకోసమని రోడ్లను కూడా తవ్విన చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది. ఈరోజు దాదాపుగా రెండు వేల పైచీలకు పోలీసులు, రెండు వేల పైచీలకు పోలీసులు, లెక్కలేనంత మంది డిఎస్పీలు, డిఐజీ ఇక్కడే తిష్టేసినాడట. నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు. వీళ్ళంతా కూడా నా సెక్యూరిటీ కోసం కాదు, వీళ్ళంతా జగన్ వస్తా ఉన్నాడు అని అంటే జగన్ను చూడడానికి అభిమానులు ఎవరైనా వస్తారేమో, ఆ అభిమానులను ఆపడం కోసం ఇంతమందిని ఉపయోగిస్తా ఉన్నారు. అంటే ఎంత వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉంది అని చెప్పడానికి, ఎంతగా చంద్రబాబు నాయుడు గారు తన పాలనను చూసి తానే భయపడతా ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకన్నా ఇంకా వేరే నిదర్శనాలు కూడా అవసరం లేదు.
అందరికీ స్వేచ్ఛ ఇచ్చింది, తిరిగేదానికి అవకాశం ఇచ్చింది. We are implementing Constitution of India. Doctor B R Ambedkar గారు రాసిన రాజ్యాంగం అమలు చేస్తున్నాం. ఈరోజు కూడా ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి, పోలీస్ అధికారులు ఈరోజు ఏం చేస్తున్నారు? క్రౌడ్ని రెగ్యులేట్ చేస్తున్నారు. ఎందుకంటే అందరిలో ఒకేసారి జగన్మోహన్ రెడ్డి గారు పైన పడితే మళ్ళీ మాకు సెక్యూరిటీ లేదని ఆయన ఏడుస్తాడు. మళ్ళీ విచిత్రం ఏంటంటే వాళ్ళే డబ్బులు ఇస్తారు, వాళ్ళే ముందిస్తారు, ప్రజల్ని తోలుకొని వస్తారు, మళ్ళీ వాళ్ళు వచ్చి ఆయన పైన పడతారు, మళ్ళీ మాకు సెక్యూరిటీ లేదని వాళ్ళే కంప్లైంట్ చేస్తారు. సెక్యూరిటీ ఇస్తేమో ప్రజలు మా దగ్గర రానిట్లేదని వాళ్ళే కంప్లైంట్ చేస్తారు. ఇది వింతగా లేదా మీకు? మేము we are regulating. అంటే రోడ్లో ఎంత ఇప్పుడు ఆల్రెడీ ఒకరిని చంపారు కదా, మీరు ఒక విజిట్లో కార్ కింద ఒకరు పడ్డారు కదా, వీడియో బయటకు వచ్చింది. ఆ రోజు కానీ జగన్మోహన్ రెడ్డి గారు దిగి ఆ వ్యక్తిని ఆయన కారులో పెట్టుకుని హాస్పిటల్కి వెళ్ళింటే ఆ వ్యక్తి ఈరోజు బతికేవాడు. ఒక వ్యక్తి చనిపోయాడు, కనీసం వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించలేదైనా.
ఒకటి నిజంలే. ఆయన మెయిన్గా ఏం మాట్లాడాడంటే, ఆయన వస్తుంటే జనం వస్తుంటే ఆంక్షలు పెడుతున్నారంట, ఆంక్షలు పెట్టి కంప్లీట్గా ఆపేస్తున్నారంట.
నేనేమంటాను, నువ్వు పర్మిషన్ ఏం పెట్టుకున్నావు? ఆయన పరామర్శిస్తాను పోతానన్నావు. అంతమంది వందల మంది పోలీసులు పెట్టావు పెట్టారు నీకోసం. అక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర వంద మందిని అలో చేయమన్నారు. నువ్వు పరామర్శకు వచ్చావు, బహిరంగ సభకు రాలే, ర్యాలీ అని పెట్టలే, నువ్వు పర్మిషన్ ర్యాలీ అని పెట్టలే. నేను స్ట్రైట్గా ఒకటి అడుగుతుండా, తమరు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఈ మాత్రం బయట రావాలంటే పరదాలు వేయాలా, షాపులు మూసేయాలా, బ్యారికేడింగ్ చెయ్యాలా, చెట్లు నరికేయాలా? ఏం మాట్లాడినారు మీరు? నన్ను జనంలోకి పోనీయటం లేదు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బయటకు వస్తే చెట్లు నరికేయాలా, పరదాలు కట్టాలా, బ్యారికేడింగ్ చెయ్యాలా? నరకం చూపించావు నువ్వు. తమరు ముఖ్యమంత్రిగా బయట వస్తే ఇంకా ఆ ప్రాంత ప్రజలు, వ్యాపారస్తులు, కిళ్ళి కొట్టులు, షాపులు, ట్రాఫిక్ నరకం చూపించావు. ఈరోజు ఫ్రీగా వదిలేస్తున్నా మిమ్మల్ని. మీరు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. తప్పుడు కేసుల గురించి మాట్లాడినాడు, తప్పుడు కేసులు పెడుతున్నారంట. అయ్యా, తమరి టైంలో చంద్రబాబు నాయుడు గారు, కింజారపు అచ్చె అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర, బీసీ జనార్దన్ రెడ్డి, ధూళిపాల నరేంద్ర, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అస్మిత్ రెడ్డి, బీటెక్ రవీంద్రారెడ్డి, ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి, చింతమనేని ప్రభాకర్, చెల్లా రామచంద్రారెడ్డి. ఓన్లీ మెయిన్ కొన్ని ఎగ్జాంపుల్ చెప్పా. ఆఫీసర్లు గురించి మాట్లాడినావు. నీ వల్ల ఆనాడు శ్రీలక్ష్మి దగ్గర నుంచి, ధనంజయ రెడ్డి దగ్గర నుంచి, శ్యామలరావు దగ్గర నుంచి, పోలా భాస్కర్రావు దగ్గర నుంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు, పి సీతారామాంజనేయులు, కాంతి రాణా, విశాల్ గున్ని, ఆ గ్రేడ్ ఆఫీసర్ వెంకటరెడ్డి, డిఎంజీ వెంకటరెడ్డి, నీ వల్ల వీళ్ళందరూ ఆఫీసర్లు జైలుకి పోయినారు. నేను చెప్పిన మా నాయకుల్ని దుర్మార్గంగా కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చింతమనేని ప్రభాకర్ వరకు జైలుకి పంపించావు. ప్రభాకర్ రెడ్డిని అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి రావటం జైలు నుంచి, మళ్ళీ ఇంకో కేసు పెట్టడం, జైలుకి పంపించటం, ఇన్ని ఘోరాలు చేశావు. నేను అడుగుతుండా, నువ్వు ఈరోజు మాట్లాడినావు, చంద్రబాబు నాయుడు ఇంటికి తాళం వేసింది ఎవరు? ప్లస్ పార్టీ ఆఫీస్ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసింది ఎవరు? ఎవరి టైంలో? ఎవరు ముఖ్యమంత్రి? తెలుగుదేశం మంగళగిరిలో ఉండే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసింది ఎవరు? బుడ్డా వెంకన్నని బుడ్డా వెంకన్నని ఆ పర్యటనకి పోతే పల్నాడుకి గడ్డపారలతో పొడిసి, గడ్డపారలతో ఎవరైనా నీ మనిషి తురకా కిషోర్ ఆ గడ్డపార లోపలికి పోయినప్పుడు తలకాయ దించాడు కాబట్టి ఆయన బతికాడు. దాని గురించి నువ్వు మాట్లాడతావు, ఇసుక గురించి మాట్లాడతావు. ఈరోజు వెంకటరెడ్డి జైలుకు పోయే పరిస్థితి వచ్చిందంటే ఇసుక కుంభకోణం. అప్పటికి ఇప్పటికి ఇసుకకి ఎంత తేడా? ఇసుక ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది, ఒక ఇల్లీగల్ మైనింగ్. నువ్వు చెప్పావు విఆర్ఓ అంట కాకాని గోవర్ధన్ రెడ్డి విషయంలో విఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాయంట. నాలుగేళ్లుగా నాలుగేళ్లుగా ఎక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరగలేదు అని చెప్పి ఒక విఆర్ఓ ఇచ్చాడన్నాడు. అయ్యా, రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు తమరే ముఖ్యమంత్రి. ఆనాడు డిడి మైన్ శ్రీనివాస్ ఇచ్చిన రిపోర్ట్.